హాయ్, నమస్తే. Oka chinna maata. ఏం కర్రీగా చెప్పుకోండి చూద్దాం. ఆ టైటిల్ చూసే ఉంటారులే, మళ్ళా నేను చెప్పుకోండి చూద్దామని అంటే ఎందుకు. అరటికాయ పులుసు సూపర్ అంటే సూపరు. మెయిన్ దీనికి ఫిష్ పులుసు లాగే ఉంటుందండి. అంటే చేపల పులుసు టేస్ట్ వచ్చేస్తుంది అన్నమాట. అంత మంచి టేస్టీగా ఇవి ఫంక్షన్స్లో కూడా ఈ మధ్యన చాలా మంది సర్వ్ చేస్తున్నారు. అంచేత ఇది వెజిటేరియన్స్ అందరికీ కూడా ఇది ఒక చేపల పులుసు అనే చెప్పాలి. అంత టేస్టీగా బాగుండే ఈ చేపల పులుసుని అరటికాయనైతే ఒక మందం వెడల్పుగా ఉండేటట్టుగా చక్కగా చేప ముక్క షేపులో కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ అరటికాయలు మనకి సైజుని బట్టి చిన్న పెద్ద ఉంటాయి కదా, కొంచెం పెద్ద అరటికాయ లాగా తీసుకున్నట్లయితే మనకి పెద్ద ముక్కలు వస్తాయి అన్నమాట. ఈ సైజు ముక్కలు అయితే మనకి సరిపోతుంది. ఒక అరటికాయ అనుకోండి అన్ని ముక్కలు అవుతాయి. నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నాను. రెండు అరటికాయలకి రెండు ఉల్లిపాయలు వేసుకుని దానికి సేమ్ ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసి చక్కగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నట్లయితే సేమ్ చేపల పులుసు కూడా ఇట్లా చేసుకున్నట్లయితే ముక్కకి ఈ ఉల్లిపాయ యొక్క పులుసు, ఈ చింతపండు పులుసు, ఈ ఉల్లిపాయ యొక్క గ్రేవీ అంతా పట్టి చక్కగా మనకి టేస్ట్ అయితే అదిరిపోతుంది. మామూలుగా అరటికాయ అంటే చాలామంది వేపుడు చేసుకుంటారు, ఇగుర్లు కింద చేసుకుని. పిల్లలు అసలు అరటికాయ అంటేనే పారిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అరటికాయ పులుసు ఇట్లా పెట్టండి. మెయిన్ మనం ఎప్పుడైనా వారాలు అప్పుడు చూడండి, ఎప్పుడు ఒకటే కర్రీనా అనుకున్నప్పుడు మనకు కొంచెం ఇలా వెరైటీగా తీసుకుని వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా ఇట్లా ట్రై చేసుకుని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అసలు వెజిటేరియన్స్కి చేపల పులుసు అంటే ఇదే అనుకోండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉండే ఈ పులుసు కోసం మనం కొంచెం ఆయిల్లో మెంతులు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించి మనం నూరి పెట్టుకున్న ఉల్లిపాయల ముద్దని ఇందులో వేసి బాగా వేయించాలన్నమాట. అలా వేయించినట్లయితే ఉల్లిపాయ వాసన మొత్తం పోయి మనకి చక్కగా స్మెల్ మంచిగా వస్తుంది. అప్పుడు మనము ఈ అరటికాయ ముక్కల్ని వాటిలో వేసేసి, అరటికాయ ముక్కలని చక్కగా మనం కోసి పెట్టుకున్నప్పుడు కొంచెం నీళ్ళలో ఉప్పేసి పక్కన పెట్టండి. అలా అయితే నల్లబడవు. అది అందరికీ తెలిసిన టిప్పే అయి ఉంటుంది, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. అలా చేసిన అరటికాయ ముక్కల్ని చక్కగా ఉల్లిపాయ వేగిన తర్వాత అరటికాయ ముక్కల్ని వేసేసి, మనము మసాలా నూరి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వచ్చిన కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని కూడా కలిపి ఈ అరటికాయ ముక్కల మీద వేసేసేయండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, అరటికాయ త్వరగానే ఉడికిపోతుంది. అసలు అరటికాయ తినడం వలన పేగులు ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి తెలుసా అండి మీకు. మెయిన్ స్కిన్ టోన్ బాగుంటుందంట. నెక్స్ట్ మనకి మొహం మీద, చర్మం మీద ముడతలు వస్తే ఆ ముడతలు కూడా తగ్గిస్తుందట అరటికాయ వలన. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అది కాకుండా వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. ఈ అరటికాయని కూడా మనం ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే ముక్క త్వరగానే ఉడికిపోయి విడికి విరి విరిగిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. అందుకని మనం కొంచెం జాగ్రత్తగా చేప ముక్కని ఎలా కలుపుకుంటామో అలాగే జాగ్రత్తగా గరిటెతోటి బొబ్బిడిగా కలుపుకోండి, లేదంటే దాకని కుదుపుకొని ఉంచుకోండి. అలా చేసిన దాంట్లో లైట్గా ఈ నీళ్లు వేసిన తర్వాత చక్కగా ఉడికిన తర్వాత మనము చింతపండు పులుసు వేసేసుకోవడమే. అలా చింతపండు పులుసు వేసినప్పుడు మనము ఆ ముక్కలు మునిగేంత వరకు వేయండి, మరి ఎక్కువ వేయొద్దు. ముక్కలుకి మునిగేంత వరకు పులుసు కింద వేసుకున్నట్లయితే చక్కగా మనకి దగ్గరగా పులుసు చక్కగా చిక్కగా వస్తుందన్నమాట. మరి ఎక్కువ పలుచగా కావాలి అనుకుంటే అది మీ టేస్ట్ని బట్టి, కాకపోతే ఇలా చిక్కగా చక్కగా పెట్టుకుంటేనే ఈ పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా చేప ముక్కలాగే ఉంటుంది. ఆ పైన పీల్ చేసిన పీల్ కూడా నేను పూర్తిగా తీయలేదండి, అక్కడక్కడ కొంచెం పీల్ వదిలేసాను. అంటే పైన అరటికాయ మీద తొక్కమాట. లేదు మీకు ఇష్టం లేదు ఆ తొక్క అట్లా ఉండడం అంటే అది కూడా మీరు పూర్తిగా పీల్ చేసేసుకోండి. నేనైతే అక్కడక్కడ అలా ఉంచడం వల్ల ఏంటంటే చేప ముక్క పైన ఉన్న స్కిన్లా ఉంటుంది అనమాట, అంచేత నేను అట్లా ఉంచేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తినలేని వాళ్ళు కూడా ఈ కర్రీ ఏంటో చెప్పుకోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. అరటికాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు తప్పకుండా ఇలా పెట్టి చూడండి, వాళ్ళు ఆహా ఓహా అంటూ తింటారన్నమాట. అంత టేస్టీగా ఉండే ఈ అరటికాయ పులుసుని మీరందరూ కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you.